ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. మాఘపురాణము ఇరవైవ అధ్యాయము. జహ్ను మహర్షికి గృత్సమదముని విష్ణు మహాత్యాన్ని గురించి మళ్ళీ ఇలా చెప్పారు. ఒకానొకప్పుడు బ్రహ్మ శంకరుల మధ్య నేనే గొప్పవాడినంటే నేనే గొప్పవాడిను అనే వివాదం తలెత్తింది. బ్రహ్మ రజోగుణ ప్రధానుడు, శంకరుడు తమోగుణ ప్రధానుడు. అందుకే వారి మధ్య అలాంటి తగువు మొదలైంది. సత్వగుణం ఉన్నవారి మధ్య అలాంటి తగువు వచ్చే అవకాశం ఉండదు. వారు అలా తగువులాడుతుండగా వారి ముందు మహామూర్తి సాక్షాత్కరించింది. దానిని బ్రహ్మ శివుడు చూశారు. దాని మొదలేదో చివరేదో వారికి అంతుపట్టలేదు. ఆ స్వరూపం సహస్రకోటి సూర్యుల కాంతితో ప్రకాశిస్తుంది. అనేక ముఖాలు ఉన్నాయి, అనేక హస్తాలు, అనేక పాదాలు ఉన్నాయి. ఈ విశ్వాన్నంతా ఆవరించి ఉన్నట్లుగా ఉంది. ఆ రూపం చివరికి ఆది మహావిష్ణువు స్వరూపమని గ్రహించారు. వారిద్దరూ ఆ విష్ణుమూర్తి చెవులలో ఉన్నారు. అంతా చూశాక వారిద్దరూ ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ నారాయణుని స్వరూపాన్ని మొదలు చూడడానికి నేను వెళ్తాను, తుది చూడడానికి నువ్వు వెళ్ళు. మనలో ఎవరైతే తుది మొదళ్లను చూసి ముందుగా వస్తారో వారే గొప్పవారు అని శివుడు అన్నాడు. బ్రహ్మ దానికి అంగీకరించాడు. శివుడు క్రిందకి బ్రహ్మ పైకి వెళ్ళారు. ఎంత వెతికినా ఎన్నాళ్ళు చూసినా శివబ్రహ్మలకు ఆ స్వరూపం యొక్క ఆద్యంతాలు తెలియలేదు. అప్పుడు వారిద్దరూ ఆ విశ్వాత్మ స్వరూపాన్ని గురించి ఇలా అనుకున్నారు. ఈ మహానుభావుడు స్థితి లయ చేయగల సమర్థుడు, కాలస్వరూపుడు, సర్వేశ్వరుడు, స్వయంగా ప్రకాశించువాడు, సర్వ ప్రాణుల అంతరాత్మయై ఉన్నవాడు, అన్ని ప్రాణులకు ఆశ్రయమైనవాడు. ఈయన మనకంటే చాలా గొప్పవాడు. ఈయన ముందు మనమెంత వారము అనుకొని ఆయనను స్తుతించడం ప్రారంభించారు. కోటి సూర్య ప్రకాశాలతో వెలుగొందుతున్న అనంత విష్ణు స్వరూపాన్ని బ్రహ్మ శంకరులు చాలా గొప్పగా స్తుతించారు. ఈ విధంగా బ్రహ్మ శంకరులు చేసిన స్తోత్రానికి సంతోషించిన ఆదినారాయణుడు వారితో, బ్రహ్మ మహేశ్వరులారా, మీ తగువును పరిష్కరించడానికే నేను ఈ విరాట్ స్వరూపంతో మీకు కనిపించాను. మీరు నా విరాట్ స్వరూపాన్ని సంపూర్ణంగా చూడలేకపోవడం చేత గర్వాలు విడిచి ప్రశాంత చిత్తులై నన్ను స్తుతించారు. సత్వరజస్తమో గుణాలు ప్రకృతి వల్ల కలిగినవి. వాటికి లోబడిన వారు యథార్థాన్ని గ్రహించలేరు. సత్వగుణం అన్నది స్వయంగా ప్రకాశించేది, నిర్మలమైనది. ఆత్మకు సమము, దమము, అహింస, ఓర్పు మొదలైన గుణాలను కలిగించి మోక్ష సౌఖ్యాన్ని ప్రసాదిస్తుంది. రజోగుణము రాగద్వేషాలను వృద్ధి చేస్తుంది. అయితే జీవులకు కర్మాచరణంలో ఆసక్తిని కలిగిస్తుంది. అంటే పరమాత్మను గురించిన విజ్ఞానాన్ని కప్పిపుచ్చి ఇహలోక వ్యాపారాలకు సౌఖ్యాలను గూర్చి ఆలోచనలు కలిగిస్తుంది.
తమోగుణము జ్ఞానాన్ని ఆవరించి కనపడకుండా చేస్తుంది. ఒక అద్దానికి మురికి అంటితే దానిలో మన రూపం ఎలా సరిగా కనిపించదో అలాగే మన మనస్సుకు అజ్ఞానం కప్పివేస్తే సత్కర్మాచరణాన్ని, పరమాత్మ స్వరూపాన్ని సరిగా గుర్తించలేనట్లు చేస్తుంది. అందుచేత ఉపనిషత్తు కూడా తమసోమా జ్యోతిర్గమయ అని ప్రార్థించాలని చెబుతుంది. అంటే అజ్ఞానం అనే చీకటిలో నుంచి జ్ఞానం అనే వెలుగులోకి నన్ను నడిపించు అని అర్థం. అజ్ఞానం వల్ల నిద్ర, ప్రమాదం, ఆలస్యం, గర్వం ఇలాంటి అవలక్షణాలు కలిగి జనుల్ని పతనం చేస్తాయి. ఇప్పుడు మీలో ఉన్న రజస్తమో గుణాలే ఇప్పుడు మీ తగువుకి కారణమయ్యాయి. మొట్టమొదట ఈ విశ్వంలో ఏమీ లేదు, అంతా చీకటే, పంచభూతాలు ఏర్పడలేదు. అప్పుడు ఒంటరిగా ఉన్న నేను సృష్టి చేయాలని సంకల్పించాను. ఒక బంగారు ముద్ద పుట్టింది. దాని నుండి వేరువేరు రూపాలు కలిగాయి. మనం ముగ్గురము ఏర్పడినాము. బ్రహ్మ జగత్ సృష్టి చేయడానికి, నేను సృష్టింపబడిన వారిని పోషించడానికి, శివుడు సంహార కార్యక్రమానికి మూడు రూపాల్లో అవతరించాము. చేసే పనుల బట్టి మనకి సత్వరజ తమో గుణాలు కలిగాయి. కానీ మొదట ముగ్గురము కూడా ఒక్కచోట నుండే పుట్టినవారము కదా, మనలో భేదం ఏమున్నది అని నారాయణుడు బ్రహ్మశంకర్లకు నిజతత్వాన్ని వివరించి చెప్పారు. తరువాత బ్రహ్మదేవుణ్ణి చూచి ఆదినారాయణుడు ఇలా అన్నారు. బ్రహ్మ, నువ్వు నీ సృష్టి విషయంలో సర్వస్వతంత్రుడవు, సర్వప్రాణులను ఒక్క చేతి మీద సృష్టించేవాడవు, దేవతలలో ప్రథముడవు, వేదాలకు స్థానమైన వాడవు, యజ్ఞాలకు అధిపతివి, నీ స్వశక్తితో పరమాత్మ దర్శనము చేసిన వాడవు, నా నాభి నుండి పుట్టిన కమలంలో అప్పుడే ఉదయించిన సూర్యుడిలా ప్రకాశించేవాడవు. ఏకత్వంలో ఉన్న నేను అనేక రూపాలు కలవాణ్ణి అయినాను. మనమిద్దరము ఒకటే, భేదము లేదు. నువ్వు కూడా నాలాగే సమస్త దేవతలకు పూజనీయుడవు. మనలో మనకు ఎక్కువ తక్కువలు లేవు. ప్రశాంత చిత్తుడివై నీ కర్తవ్యాన్ని నెరవేర్చు అని హితము చెప్పారు. మాఘపురాణము ఇరవైవ అధ్యాయము సంపూర్ణం. సర్వేజనా సుఖినో భవంతు.